వాళ్ళు సుభిక్షంగా ఉండాలంటే బీసీలు వాళ్ళకు సేవకులుగా ఉండాలి. అది కుట్ర తప్ప వేరే కుట్ర కాదు.
మీరు రైట్. ఒక మీరు ఈ స్టూడియోలో ఇంత బాగా చెప్తున్నారు కదన్నా, ప్రజలల్లో ఇదే విషయాన్ని చెప్పి ప్రజల్ని బీసీల్ని ఏకం చేసి ఈ రాష్ట్రంలో అధికారం తె ఒక పార్టీని పెట్టి అధికారం తీసుకురావచ్చు కదా.
ఈరోజు పార్టీ పెట్టాలంటే చాలా పెద్ద మెకానిజం కావాలి. ఎంత పెద్ద మెకానిజమో మీకు తెలుసు.
అంటే మెకానిజం అంటే డబ్బులా మీరు అంటుంది?
డబ్బు కావాలి, మీడియా కావాలి, పేపర్లు ఉండాలి.
డబ్బు డబ్బు అంటే మళ్ళీ అవిని కాన్షీరామ్ గారు ఉన్నారు కదన్నా మనకి ఎగ్జాంపుల్, డబ్బులేం అవసరం లేదు.
కాన్షీరామ్ గారు పెట్టిర్రు. కాన్షీరామ్ గారు ఆయన ఒక మిరాకిల్ మ్యాన్, గొప్పవాడు. ఆయన తర్వాత బీఎస్పీ పార్టీ కూడా లేదు కదా, ఉందా ఇప్పుడు? ఇప్పుడు ఆయన పెద్ద సామ్రాజ్యాన్ని నిర్మించిపోయిండు, ఉందా? దాన్ని కాపాడేవాడు కూడా లేడు, చతికిల పడిపోయింది అది. బీసీలకు కూడా పార్టీ వస్తుంది. బీసీలకు పార్టీ రాకుండా ఉండడానికే ఈరోజు అగ్రకుల పార్టీలన్నీ బీసీ జపం చేస్తుంది. కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు ఏమన్నాడు? బీసీల గురించి మాట్లాడలేదు. నిన్నగాక మొన్న ఎంపీ ఎలక్షన్లలో ఆయన డిఫెన్స్లో పడి ఆయన బొందల పడ్డప్పుడు బీసీలు ఎడిపోయారా, మీరు కాసాని జ్ఞానేశ్వరిని గెలిపించుకోరి, నేను బీసీలకు టికెట్లు ఇచ్చిన ఆరు టికెట్లు ఇచ్చినా గెలిపించుకోరి. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు బీసీలు ఎడిపోయారు, నీ కారు గుర్తును గెలిపించినప్పుడు బీసీలు ఎడిపోయారు. ఆ రోజు నీ కారు గుర్తు గుద్దిర్రు, నువ్వు ఉద్యమకారుడు అని గుర్తు.
అతని పార్టీలో ఉన్న బీసీలు అమ్ముడు వేరు, బీసీ సంఘాలు అమ్ముడు పోయినాయి.
బీసీలు అమ్ముడు పోవటం అంటే కొంతమంది నాయకులు వాళ్ళ అవకాశాలు చూసుకుంటారు.
ఆ కొంతమంది ఎవరన్నా
వాళ్ళ పార్టీలో ఉండేటటువంటి లీడర్ సంఘాలు అమ్ముడు పోవు, సంఘాలకు అమ్ముడు పోవాల్సిన అవసరం కూడా లేదు.
ఎవరాలు ఎవరాలు
అమ్ముడు పోవాలంటే సంఘం ఎందుకు
మరి సంఘాలకు అమ్ముడు పోనప్పుడు mekapothula narender goud కార్లలో ఎట్లా తిరుగుతున్నా? బైక్ మీద తిరగాల, బస్సులలో తిరగాలి కదా.
కార్లలో తిరుగుతుంటే కారు కొనుక్కుంటే తిరుగుతాడు.
అదే ఎక్కడికి వెళ్ళి వస్తుంది?
ఎక్కడికి వెళ్ళి వస్తే మేము వ్యాపారం చేసి కొనుక్కుంటున్నాం, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తాము, ఇంకా వేరే వేరే కన్సల్టెన్సీస్ నడుపుతాము.
ఏం వ్యాపారాలు చేస్తారు మీరంతా? అంటే బెదిరిచుడు దందాలు చేసుడు ఇదేనా? బెదిరిచుడు దందాలు చేసుడు ఇదేనా?
ఎవరిని బెదిరించినా చూపించండి, చూపించండి ఒక ఒక కంప్లైంట్ చూపించండి బెదిరించినట్టుగా.
ఓకే
మేము బాధితుల పక్షాన పోయినప్పుడు గలాట అయినయే తప్ప ఒక బాధితుడి పక్షాన పోతాం మేము. ఈ హైదరాబాద్లో ఏం జరుగుతుందంటే గ్రామీణ ప్రాంతంకి వెళ్ళి వచ్చిన ప్రజలు ఉంటారు కదా, హాస్పిటల్లో జాయిన్ అయితే లక్షల రూపాయల బిల్లు వేస్తారు వాడికి. వాడి తరఫున మాట్లాడటానికి ఎవరు రాడు, ఎవడు ఫోన్ ఎత్తాడు.
ఓకే.
మాలాంటి వాళ్ళం పోయినప్పుడు అక్కడ ఏదైనా జరిగితే పోలీస్ కేసులు పెడతారు. ఇప్పుడు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్కి పోతాం, బీసీలకు మిగతా సమాజానికి,
ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ అంటే మాకు గుర్తొస్తుంది.
నేను బీసీలకు మిగతా సమాజానికి తేడా చెప్తున్నా, మీకు అర్థం కావాలి, ప్రజలకు కూడా అర్థం కావాలి.
ఓకే.
ఇక్కడ ఎస్సీ ఎస్టీలు ఉన్నారనుకోండి, హాస్పిటల్కి పోయినా పోతే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్కి పోయినా ఎక్కడికి పోయినా వాళ్ళ మీద డిస్క్రిమినేషన్ చూపించడానికి లేదు. చూపిస్తే వాడు ఎంత గొప్పోడైనా ఒక ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెడితే వాళ్ళు లోపలికి పోతాడు, సచ్చినట్టు కాంప్రమైజ్ అవుతాడు. వాళ్ళ వాళ్ళంటేనే భయపడతారు వీళ్ళు. అగ్రకులాలు అనుకోండి, రెడ్డి, వెలమ, కమ్మ, వీళ్ళలో గొప్ప వాళ్ళు ఉంటారు. పోతే ఏ మావాడనే పంపి అంటే అయిపోతుంది. మరి బీసీలకు ఎవరు చెప్పాలి? వీళ్లకు రక్షణ చట్టం లేదు.
ఓబీసీ అట్రాసిటీస్ లేవు వీళ్ళకు, వీళ్ళని కొట్టినా చంపినా అడిగేటోడు లేడు. తర్వాత వీడి సర్టిఫికెట్లు ఇవ్వరు, పెట్టుకుంటారు. మరి వాళ్ళ కోసం మేమే పోవాలి కదా, వాళ్ళ కోసం మేమే పోవాలి కదా.
అవును
వాళ్ళ కేసీఆర్ అందుబాటులో ఉంటాడా?
అవును. అయితే
రేవంత్ రెడ్డి అందుబాటులో ఉంటాడా? ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు,
మీరు స్వచ్ఛందంగా బీసీలకు సాయం చేస్తున్నట్టున్నారు.
రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ఓటు ఎందుకు వేసిర్రు? రాహుల్ గాంధీ ముఖం చూసి వేసిర్రు.
ఓకే.
ఎందుకు వేసిర్రంటే ఆయన పదే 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 బీసీలు ఓబీసీలు ఓబీసీలు అని అంటున్నాడు. కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ పునర్జీవన్ తీసుకురావాలంటే బీసీల ఓట్లు కావాలి. సరే, రాహుల్ గాంధీ గారి ఇడేన్ ఎజెండా ఏదైనా ఉండొచ్చు, రేపు మోసం చేస్తాడా లేకపోతే తర్వాత మాకు న్యాయం చేస్తాడా చేయడా అనే దాని మీద నేను గ్యారంటీ ఇవ్వలేను. కానీ ఆయన అధికారం తెచ్చుకోవటం కోసము, లేకపోతే ఆయనకు ఎప్పటికప్పుడు క్వశ్చన్ చేయడానికి, ఓబీసీ ప్రధానమంత్రి అయిన మోడీని క్వశ్చన్ చేయడానికో ఒక ఓబీసీ ఇష్యూ కావాలి, దాని మీద మాట్లాడుతున్నాడు. నేను సంతోషపడుతున్నా దానికి. ఎందుకు సంతోషపడుతున్నా? మరి మోడీ మాట్లాడని ఆయన మాట్లాడుతున్నాడు కదా. మోడీ గారు రెండు వేల నాలుగుకు ముందు మోడీ గారు బీసీల ప్రధానమంత్రి అన్నారు. అరే, దేశానికి ఓబీసీ ప్రధానమంత్రి వస్తున్నాడు, చాలా గొప్పవాడు ఆయన, మూడు సార్లు గుజరాత్లో ప్రధానమంత్రి, ఇప్పుడు గుజరాత్ ముఖ్యమంత్రి, ఇప్పుడు ప్రధానమంత్రి. మేము చాలా సంతోషపడ్డాం. ఆయన వచ్చి రాగానే ఓబీసీని వదిలిపెట్టి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ చేసి, సవితి ప్రేమ కదా, దత్తపుత్రుడు ఆయన, RSS దత్తపుత్రుడు. వాళ్ళు దత్తత తీసుకుని వాళ్ళకే పనిచేసిండు.
ఎందుకు అంటే కాదన్న, ఆగ్ర కులాల్లో ఉన్నటువంటి వెనుకబడిన వెనుక ఆర్థికంగా వెనుకబడిన కులాలకు కూడా రిజర్వేషన్ ఇస్తే తప్పేముంది? వాళ్ళకి అవసరం లేదా?
తప్పు అంటే తప్పే.
నేనేమంటున్నా అట్లా కాదన్నా, వెయ్యి పది మందిలో ఒకడు పేదోడు అయితే పేదోడే కదా. మనం మనం ఎంత బాధపడుతున్నాం వాళ్ళు కూడా అంతే బాధపడతారు కదా.
భారత రాజ్యాంగం పేదరికానికి రిజర్వేషన్ ఇవ్వలే, సామాజిక వెనుకబాటుతనానికి, విద్యా వెనుకబాటుతనానికి రిజర్వేషన్ ఇచ్చారు. ఈ రెండు విషయాలు, సోషల్లీ ఎడ్యుకేషనల్లీ బ్యాక్వర్డ్కి రిజర్వేషన్, అది భారత రాజ్యాంగం చెప్తుంది, నేను చెప్తుంది కాదు, మీరు చూడండి.
ఓకే,
సోషల్లీ అండ్ ఎడ్యుకేషనల్లీ బ్యాక్వర్డ్నెస్, ఆర్థిక వెనుకబాటుతనానికి రిజర్వేషన్లు తెచ్చినాయి. దాన్ని కూడా ఆర్థిక వెనుకబాటుతనానికి కూడా రిజర్వేషన్ ఇవ్వచ్చు అని కాకా కాలేల్కర్ కమిషన్ చెప్పారు, ఒక రెండు లైన్లు రాసి పెట్టాడు. మండల్ కమిషన్లో కూడా ఈడబ్ల్యూఎస్ సిఫారసు చేసి ఇవ్వచ్చు, ఇవ్వమని ఖచ్చితంగా చెప్పలే, ఇవ్వచ్చు, వీళ్ళకి కూడా ఇవ్వచ్చు అని ఇచ్చిర్రు. మేము స్వాగతించాం, స్వాగతించాం, తప్పేం కాదు.
తప్పేముంది మరి?
ఇంకొక తప్పు ఉంది దీంట్లో, ఇవ్వడం తప్పు కాదు, వీడికే ఇవ్వాలి అని చెప్పడం తప్పు.
ఓకే,
ఆర్థిక వెనుకబాటుతనానికి ప్రామాణికత ఏంటి? కులమా? కాదు. ఆర్థిక వెనుకబాటుతనానికి ప్రామాణికం పేదరికం. పేదరికం ఎవరికి లేదు? ఎస్సీలకు లేదా?
అవును, అందరికి ఉంది ఉంది అవును అందరికి.
ఓబీసీలకు లేదా? బీసీలకు లేదా? ఎస్టీలకు లేదా? మైనార్టీలకు లేదా? బుద్ధిస్టులకు లేదా? జైన్స్కు లేదా?
ఓకే, సో అన్ని కులాల్లో ఉన్నాయంటారు మీరు అన్ని.
ఎవరికి లేదు? ఉన్నాయి.
ఓకే
ఆర్థిక వెనుకబాటుతనానికి ఇచ్చే పది శాతం రిజర్వేషన్లు మీరు అందరికీ అప్లికేబుల్ చేయాలి. ఆర్థికంగా ఎవడుంటే వాడికి ఇవ్వాలి.
ఓకే.